I need a help from you. చాలా పర్సనల్, సమీరా గురించి.
ఏమైంది సంజయ్?
సమీరా దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా? ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి?
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడు సమీరాకి ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ.
What? ఏం మాట్లాడుతున్నావే? నిన్ననే కదా దాని పెళ్లికి ఇద్దరం వెళ్ళాం.
ఇది నాకొక golden chance.
Wow, congrats.
Sanjay, Sameera is pregnant.
మా ఇంట్లో వాళ్ళకెంత చెప్పినా దీన్ని నాకు అంటకట్టారు.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు? దీనికి కారణం ఎవరు?
తెలీదు నాన్న, నన్ను నమ్మండి.
వాళ్ళు ఎంత పవర్ఫుల్లో తెలుసా? కొన్ని ఇయర్స్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క రోజులో క్లియర్ చేశారు.
తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే pocket FM డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.